నేనేదో సరదాగా చేసిన పనికి ఇంత పెద్ద షాక్ ఎదురుతుందని నేను అస్సలు అనుకోలేదు. Welcome my channel Naveena middle class life. మొన్ననే కదా మనం మేడంకి అయితే బ్యాంగిల్స్ అయితే గిఫ్ట్కి ఇచ్చాం కదా, ఆ బ్యాంగిల్స్ అయితే మేడం చాలా నచ్చినాయి. ఆ బ్యాంగిల్స్ నచ్చి ఆవిడ నాకు ఫోన్ చేసి, నవీన నీ దగ్గర ఎలాంటి డిజైన్స్ బ్యాంగిల్స్ ఉన్నాయి, అలాగే దాని కాస్ట్ ఎంత, నాకు అవన్నీ ఫొటోస్ పెట్టి కాస్ట్ కూడా పెట్టు, నేను అవి చేయించుకుంటాను, అలాగే నా ఫ్రెండ్స్కి ఫ్యామిలీ కూడా షేర్ చేస్తాను అని చెప్పేసి అన్నారు. ఆ మాటకి నాకు ఒక దిక్కు చాలా సంతోషంగా ఉంది, ఇంకో దిక్కు షాక్ అయింది. ఎందుకంటే నేను ఇప్పుడే కదా స్టార్ట్ చేసిన, దానికోసం నేను ఇంక మేడంకి చెప్పిన, మేడం నేను ఇప్పుడే అది స్టార్ట్ చేసింది, ఫస్ట్ అయితే నాకు తెలిసిన అమ్మాయికి చేశాను, సెకండ్ మీకే చేసి ఇచ్చాను. ఇంతవరకు దాన్ని జీరో నాలెడ్జ్, నాకు ఏమంత తెలియదు, మెటీరియల్ ఎలా వాడాలి, దాని కాస్ట్ ఎంత కూడా నాకు తెలియదు అని చెప్పేసి అన్న. అంటే సరే నాకే ఫస్ట్ చేసి ఇవ్వు, ఫస్ట్ చేసి ఇచ్చినాక నేను ఫస్ట్ కస్టమర్ అయిపోతాను నీకు, చేసి నాకే డిజైన్స్ ఏవైనా కానీ కొత్తగా నాకే ట్రై చేయి అన్నారు. కానీ ఆమె నమ్మకానికి అయితే చాలా thanks. కానీ నేను ఎందుకంటే నా మీద నాకు అంత హోప్ లేదు, ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ చేసిన, అంత డిజైన్స్ కూడా నాకు రావు. సో మేడం ఒక 20 డేస్ అలా నాకు టైం ఇవ్వండి, నేను కొన్ని డిజైన్స్ ఓన్గా ట్రై చేస్తాను, అవి మంచి నీట్గా క్లియర్గా వస్తే నాకు మీద నాకు నమ్మకం వస్తే నేను ఏ డిజైన్ అయినా చేసేస్తాను అనే నమ్మకం వస్తే ఫస్ట్ మీకే నేనైతే కస్టమర్ని అయితే మిమ్మల్ని తీసుకుంటాను, మీకే బ్యాంగిల్స్ రెడీ చేసిస్తానని చెప్పేసి అన్న. అన్నాక ఆమె ఏమందంటే, సరే నాకు ఒక శారీ పిన్ అని చేసి ఇవ్వు, నేను అవన్నా పంపిస్తాను అని చెప్పేసి అంటే, సరే మ్యామ్ నేను మెటీరియల్ తెచ్చుకున్నాక అన్నీ మీకైతే చేసిస్తానని చెప్పేసి అన్న. ఈ శారీ పిన్ అయితే ఆమె కోసమే నేను ట్రై చేస్తున్నాను అనమాట. శారీ పిన్స్ కూడా ఆవిడనే నాకు పంపించారు. అంటే అమ్మ ఆ మేడం దగ్గర వర్క్ చేస్తారనమాట. సో అమ్మతో పాటు పంపించారు ఆ మేడం శారీ పిన్స్. ఆ మేడం కోసమే ఈ శారీ పిన్ కూడా నేను ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. సో నేను అందరికీ చెప్పేది ఒకటే, ఎవరో ఏదో అన్నారు, ఇంట్లో వాళ్ళు బయటి వాళ్ళు ఏదో అన్నారని మన టాలెంట్ని ఎప్పుడైనా తొక్కేయకండి. సో ఏది వచ్చినా కానీ ట్రై చేయండి, ట్రై చేస్తే ఇలాగే ఫలితాలు అయితే వస్తాయి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా.